కోసం మీ అందరి సహకారంతో ఇక్కడ నడపడం జరిగింది.
నమస్కారములు ప్రింట్ మీడియా అండ్ ఎలక్ట్రానిక్ media గారికి. ఈరోజు ఇక్కడ మనం కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకు కలుసుకుంటున్నామంటే, ఈ నెల ముప్పై ఒకటో తారీఖు మనం Edify ఇంటర్నేషనల్ స్కూల్ ప్రొద్దుటూరులో ఇనాగ్రేషన్ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంకి మన ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు, అలాగే ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి గారు, ఎండిఎన్ ఎడిఫై ఎడ్యుకేషన్ అంటే ఎడిఫై డైరెక్టర్ అగర్వాల్ గారు, జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారు, మైదుకూరు ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ గారు, కమలాపురం ఎమ్మెల్యే పుత్తా నరసింహ చైతన్య రెడ్డి గారు, అలాగే సురేష్ నాయుడు గారు, కడప శ్రీనివాసరెడ్డి గారు, ఒంటేరు శ్రీనివాసరెడ్డి గారు, భూపేష్ రెడ్డి గారు, కొండారెడ్డి అన్న గారు, రాఘవరెడ్డి అన్న గారు, అందరూ, బచ్చల పుల్లయ్య గారు, బచ్చల పుల్లయ్య మాజీ ఎమ్మెల్సీ ఆయన, అందరూ విచ్చేయడం జరుగుతూ ఉంది. ఈ ముప్పై ఒకటో తారీఖు ప్రతి ఒక్కరూ ఈ Edify School విజిట్ చేసి మా జీవన్ జ్యోతి విద్యా సంస్థల పేరెంట్స్ కానీ, అలాగే పూర్వ విద్యార్థుల తల్లిదండ్రులు కానీ, అలాగే ప్రొద్దుటూరులో ఉండే డిఫరెంట్స్ అన్ని రకాలకు సంబంధించిన వ్యాపారస్తులు కానీ, ప్రజలు కానీ ఈ ఆ రోజు ముప్పై ఒకటో తారీఖు అందరూ అక్కడికి విచ్చేసి మా స్కూల్ను ఆశీర్వదించి ఈ ఇంటర్నేషనల్ ఎడిఫై ఇంటర్నేషనల్ స్కూల్ను దిగ్విజయంగా జరుపు సక్సెస్ చేయవలసిందిగా కోరుచున్నాను. స్టాఫ్ స్టాఫ్ పరంగా టోటల్ నాన్ టీచింగ్ స్టాఫ్ అంటే టోటల్ టీచింగ్ స్టాఫ్ మనము నాన్ లోకల్ నుంచి తీసుకుంటున్నాం. అంటే డిఫరెంట్ డిఫరెంట్ అంటే మన ఇండియా లెవెల్లో తీసుకుంటున్నాము. ఒక తెలుగు సబ్జెక్ట్ టీచర్ తప్ప remaining ninety nine nine point nine nine percent teachers అంతా కూడా అవుట్ సైడ్ నుంచి వస్తారు. మంచి లాంగ్వేజ్ స్కిల్స్ వస్తాయి. ఎందుకు ఈ విధంగా డెసిషన్ తీసుకున్నామంటే, యాక్చువల్గా మన స్టేట్ కానీ మన సౌత్ మన ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణలో కానీ స్టడీస్ పరంగా స్టూడెంట్ చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. కానీ కమ్యూ ఇంటర్వ్యూకి అందుకు వెళ్ళినప్పుడు కమ్యూనికేషన్ స్కిల్ గ్యాప్స్ వచ్చి ఇంగ్లీష్ లెవెల్లో కొంచెం డిఫికల్ట్ ఫీల్ అవుతున్నారు. అది కూడా లేకుండా చేయడం ఉద్దేశంతో ఈరోజు మనం ఈ విధమైన డెసిషన్ తీసుకొని ఇంటర్నేషనల్ స్కూల్ను మనం ఏర్పాటు చేశాం. తక్కువ ఫీజులతో ఎక్కువ బెనిఫిట్ పొందే విధంగా, మంచి నాలెడ్జ్ ఇచ్చే విధంగా మనం ఈ సంస్థను స్టార్ట్ చేస్తున్నాం. యాక్చువల్గా ఇదే ఫీజు ఇది తీసుకుంటే మనం పెట్టిన ఫీజులకు డబులో త్రిబులో మనం సిటీస్లో బెంగళూరు చదువుతాం. అటువంటి స్ట్రక్చర్తో, అటువంటి కరికులంతో మనం సిబిఎస్ఈ సిస్టమ్ను ఇక్కడ ఏర్పాటు చేసి మంచి విద్యను అందించాలని ఏర్పాటు చేస్తున్నాం. హండ్రెడ్ పర్సెంట్ ఇది మనం ఇంప్లిమేషన్ చేస్తాం. ఇంకొక విషయం ఏంటంటే, ఇక్కడ ఒక ఏఐ ట్రీ ఒకటి తీసుకున్నాం. అంటే ఇప్పుడు ఆ ట్రీ ద్వారా సెవెంటీ ఫైవ్ యాప్స్ రన్ చేయొచ్చు మనం. అంటే పిల్లలకు సెవెంటీ ఫైవ్ యాప్స్ మనం నాలెడ్జ్ ఇవ్వచ్చు చిన్న పిల్లలకి.
అట్లే రోబోటిక్ ల్యాబ్ ఉంటుంది, కంప్యూటర్ ల్యాబ్ ఉంటుంది, లైబ్రరీ ఉంటుంది, లాంగ్వేజ్ రూమ్స్ ఉంటుంది, ఈవీఎస్ ల్యాబ్ ఉంటుంది, ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్ ల్యాబ్ ఉంటుంది, వండర్ రూమ్ ఉంటుంది, డ్యాన్స్ రూమ్ ఉంటుంది, మ్యూజికల్ రూమ్ ఉంటుంది, ప్లస్ ప్లే క్లాస్ రూమ్ ఉంటుంది. ఈ విధంగా అన్ని ఫెసిలిటీస్తో ఉంటుంది. అలాగే అవుట్డోర్ విషయానికి వస్తే స్విమ్మింగ్ ఉంటుంది, స్కేటింగ్ ఉంటుంది, బాస్కెట్బాల్ ఉంటుంది, వాలీబాల్ ఉంటుంది, క్రికెట్ ఉంటుంది, క్రికెట్ గ్రౌండ్, క్రికెట్ నెట్స్ ఉంటుంది, ప్లస్ టెన్నిస్ కోర్ట్ ఉంటుంది, షటిల్ కోర్ట్ ఉంటుంది, బాల్ బ్యాడ్మింటన్ కోర్ట్ ఉంటుంది. అలాగే ఇండోర్ గేమ్స్ అయితే table tennis, chess, carroms, ludo, billiards. ఈ విధంగా టోటల్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఏవైతే ఉన్నాయో ఎక్కడ కూడా ఇది తక్కువ ఉంది ఈ స్కూల్లో అనిపించుకోకుండా ప్రతి ఒక్క ఐటమ్ని ఇంప్లిమెంట్ చేసి మేము ప్రూవ్ చేస్తాము. హండ్రెడ్ పర్సెంట్ ఇది నెరవేరుస్తాము.
సంగీతము, డ్యాన్స్.
డ్యాన్స్, మ్యూజిక్, సంగీతం కూడా ఇక్కడ ఉంటుంది. అలాగే చాలామంది పేరెంట్స్ ఈరోజు చదువు కోసం అని చెప్పి ఎంతో ఖర్చుతో ఖర్చు పెట్టి దూర ప్రాంతాలకు చిన్న వయసులోనే పాపం వాళ్ళను పెట్టేసి తర్వాత వాళ్ళని చదివించుకోవడం జరుగుతూ ఉంది. నిజంగా ఇది బాధాకరమైంది. అది దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఈ సంస్థ స్టార్ట్ చేసినాం. ఎందుకు బాధాకరమైందంటే అప్ టు ఎవరే పిల్లలైనా వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర మ్యాక్సిమం ఇంటర్మీడియట్ వరకే ఉండగలుగుతారు. ఇంటర్మీడియట్ తర్వాత బీటెక్ అనో లేకపోతే డాక్టర్ అనో డిఫరెంట్ ప్లేసెస్కి ఖచ్చితంగా పోవాల్సిందే. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో పేరెంట్స్ పిల్లల చదువుల కోసమని ఎంత ఖర్చు అయినా పర్లేదనే ఉద్దేశంతో వాళ్ళ దగ్గర లేకుండా దూర ప్రాంతాల్లో చదివిస్తున్నారు. అంటే దీనివల్ల పిల్లలకు తల్లిదండ్రులకు చాలా గ్యాప్ ఏర్పడిపోతూ ఉంది. ఆ గ్యాప్ను తగ్గించేదానే ఉద్దేశంతో మనము ఇక్కడే ఎక్కడికి పోకుండా మన దగ్గరలోనే పిల్లలకు వాళ్ళకి అందుబాటులో ఉంచే మంచి ఎడ్యుకేషన్ హండ్రెడ్ పర్సెంట్ మీరు ఏ ఏ పేరెంట్ అయితే ఏ విధంగా వాళ్ళ పిల్లలను తీర్చిదిద్దాలనుకున్నారో అన్ని హండ్రెడ్ పర్సెంట్ అది మనం ఇంప్లిమెంట్ చేస్తున్నాం. త్రీ సి కరికులం ఉంటుంది అప్ టు ఫిఫ్త్ క్లాస్ వరకు. సిక్స్త్ క్లాస్ నుంచి నీటు ఐఐటి ప్రోగ్రామ్ కూడా మనం రన్ చేస్తున్నాం ఇక్కడ. అలాగే మనం ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఎక్కువ సందేహపడాల్సిన అవసరం లేదు. మీ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా మా మీద భరోసాతో ఉంచి ఈ ఇంటర్నేషనల్ ఛాన్స్కు మీరు అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మాతో మాకు తోడ్పాటు అందించి మీ పిల్లల సక్సెస్కు మీరు మంచి బాటలు వేసుకుంటారని నేను కోరుకుంటున్నాను. మమ్మల్ని అందరినీ మీరు ఆశీర్వదించాల్సిన బాధ్యత కూడా మీ మీ పేరు మీద ఉంది. ఎందుకంటే ఎన్నో కోట్లు ఖర్చు పెట్టేసి మన చిన్న టౌన్ అయినప్పటికీ మన ప్రాంతంలో అటువంటి స్కూల్ను మనం తీసుకొచ్చినందుకు మీరందరూ గర్వపడాలా, మేము గర్వపడుతున్నాము. కాబట్టి ఈ అవకాశాన్ని మీరందరూ ఉపయోగించుకోవాలా. అలాగే ఏదైతే ముప్పై ఒకటో తారీఖు ఉందో ప్రొద్దుటూరు ప్రజలందరూ కూడా నేను చేతులు జోడించి నమస్కారం చేస్తున్నాను. మీరందరూ ఆ రోజు ఆ ప్రోగ్రాంకు విచ్చేసి ఆ ప్రోగ్రాంను దిగ్విజయంగా సక్సెస్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you, thank you very much.